రాజ్ ఇంట్లో ఉన్న వాళ్ళందరి దగ్గరికి వచ్చి నేను ఇప్పుడే చెప్తున్నాను, ఈ పందెంలో కానీ నేను గెలిస్తే కళావతి ఇంటికి కానీ అలాగే ఆఫీస్కి కానీ రాకుండా మీరే చూసుకోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఈ ప్రాజెక్ట్ ఎలాగైనా సరే నేనే గెలుస్తాను, ఖచ్చితంగా నేనే గెలిచి తీరుతాను కూడా, ఆ కావ్య ఈ ఆఫీస్కి కానీ ఇంటికి కానీ రాకుండా ఎలాగైనా చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ బామ్మగారు తాతయ్య నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో అది చూసిన రాజు మాత్రం అవును తాతయ్య నేను చెప్తుంది నిజం, ఈ పందెంలో కానీ నేను గెలిస్తే మాత్రం కావ్యని ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లోనికి రానివ్వను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి కూడా నవ్వుకుంటూ సరేలేరా చూద్దాం అప్పుడు కదా నువ్వు గెలవాలి కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే నేను ఖచ్చితంగా గెలుస్తానమ్మా, గెలిచే తీరుతాను, ఆ కావ్యకి తిక్క కుదురుస్తాను, నువ్వు బ్లష్ చేయు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అపర్ణాదేవి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే పిల్ల పాపలతో చల్లగా ఉండు నాయనా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి మమ్మీ నువ్వేమని ఆశీర్వదిస్తున్నావో నీకు అర్థమవుతుందా, నీ ఆశీర్వాదాన్ని తీసుకొని వెళ్ళి ఆ ఫ్రిడ్జ్లో పెట్టు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే నవ్వుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం ఇది ఎలాగైనా సరే గెలిచి నేను చూపిస్తాను, అప్పుడు మీ అందరికీ ఏం ఏం చేస్తానో చూడండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ రాజు మాటలు వినుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. అక్కడ ఉన్న అపర్ణాదేవి మాత్రం చాలా టెన్షన్ తీసుకుంటూ ఉంటుంది. కావ్య ఎలాగైనా సరే గెలవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video please like like share and subscribe.